రాజకీయాల్లో మీ మార్క్ చూపించాలని ఎంతో ఉన్నతమైనటువంటి పదవి టీచర్ జాబ్ని కూడా వదిలేసి మీరు రాజకీయాల్లోకి వచ్చారు.
ఎస్
ఒకానొక దశలో గుండె పగిలినట్టు ఏడవలేక కన్నీళ్లతోనే సరిపుచ్చినటువంటి సందర్భాలను యావత్ తెలుగు రాష్ట్రం అంతా కూడా చూసింది. అనుకున్నారా ఈ పాలిటిక్స్ ఎంత అవసరమా, మనం ఎంత జాబ్ వదిలిపెట్టుకుని వచ్చాము?
అనుకున్నాను. ఒకానొక సందర్భంలో అనుకున్నా, అవసరమా, ఎందుకు పనికిరాని వాడి చేత ఇన్ని మాటలు పడడం అవసరమా అని ఎప్పుడు అనిపించిందంటే నేను ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు అనిపించింది.
ఓకే.
అసెంబ్లీ సాక్షిగా రోజా గారు నా గురించి మాట్లాడిన మాటలు విన్న రోజు చాలా బాధపడ్డా. ఎంత బాధపడ్డానంటే, నాకు పిల్లలు టీవీ చూస్తే వాళ్ళు ఏం వినాల్సి వస్తుందో, అప్పుడు పిల్లలు చిన్నపిల్లలు, ఇప్పుడంటే కొంచెం పెద్దోళ్ళు అయ్యారు కానీ అప్పటికి ఇంకా పిల్లలు చిన్నపిల్లలు, టీవీలో ఏం వినాల్సి వస్తుందో, పేపర్లో ఏం చదవాల్సి వస్తుందో, వాళ్ళు వాళ్ళ చిన్న ఆ పసి హృదయం ఎంత గాయం పడుతుందో అని చాలా బాధపడేదాన్ని.
అవును.
మంచిగా మూడు పీజీలు చేసుకున్నాను, శుభ్రంగా ఒక టీచర్ ఉద్యోగం, రేపొద్దున ఇంకో group one group two civils కొడితే ఏదో ఒక పొజిషన్లోకి వెళ్తాను. కానీ నాకు ఆ తర్వాత అనిపించింది, ఎస్ ఇందులో ప్రూవ్ చేసుకుందాం, ఇందులో what is Anitha అన్నది ప్రూవ్ చేసుకుందాం అనుకున్నా. తర్వాత మీరు నమ్మరు, కొవ్వూరు నేను వెళ్ళిన తర్వాత అక్కడ నేను ఇబ్బంది పడి మళ్ళా అక్కడ నేను గెలవలేకపోయిన తర్వాత జీరో అయిపోయినట్టు అనిపించింది నాకు. ఒక్క నిమిషం నా లైఫ్ అంతా జీరో అయిపోయినట్టు అనిపించింది.
ఓకే.
ఇరవై మూడు సీట్లు టీడీపీ, చాలామంది అనిత పార్టీ మార్పు, బీజేపీలోకి వెళ్ళు, వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళు, అలా ఇలాగ నా చాలామంది మాట్లాడారు. నాకు ఇష్టపడలే. మళ్ళీ జీరో నుంచి స్టార్ట్ చేయాలి పొలిటికల్ కెరీర్ అంటే. నేను ఎమ్మెల్యేగా పనిచేసిన నా స్థానాన్ని వదులుకున్నాను, వేరే జిల్లా దాటాను, వేరే నియోజకవర్గంలోకి వెళ్ళాను, అక్కడ ఇమ్మడలేకపోతున్నాను. మళ్ళీ ఇక్కడికి రావాలంటే నాకు వే కనిపించట్లేదు. డెఫినెట్గా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు చెప్తేనే కానీ నేను ఇక్కడికి రాలేను. వచ్చిన తర్వాత కూడా నేను ఎలా గెయిన్ అవుతాను, ఎలా ముందుకెళ్ళాలి, ఇలాంటి అనేక రకమైన క్వశ్చన్స్. ఆ క్వశ్చన్స్ మధ్యలో మళ్ళా ఫస్ట్ నుంచి స్టార్ట్ చేద్దాం నా పొలిటికల్ కెరీర్ అనుకున్నా. మళ్ళీ డే అంటే మళ్ళా బిగినింగ్ నుంచి స్టార్ట్ చేశాను పొలిటికల్ కెరీర్ని. By God's grace Chandrababu Naidu గారు నన్ను నమ్మారు. చంద్రబాబు నాయుడు గారికి ఆ నమ్మకం ఎప్పుడూ ఉంటుంది నా మీద. దాన్ని నేను ప్రూవ్ చేసుకున్నాను.